క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, లూకా రాసిన సువార్త పదహారో అధ్యాయము పదిహేడవ వచనం మనం చూసు చూసుకున్నట్లయితే, ధర్మశాస్త్రంలో ఒక పొల్లైన తప్పిపోవు పోవుట కంటే ఆకాశమును భూమియును గతించిపోవుట సులభము. ఈ యొక్క సమయంలో మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క వాక్యం ద్వారా దేవుడు మాట్లాడి ఉంటున్నాడు అనమాట. యొక్క వాక్యం నా పట్ల నెరవేరుస్తు నెరవేరుతుందా నెరవేరదా అని కొంతమంది దిగులుతో ఉంటున్నారు. ఈ యొక్క సమయంలో దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. ఈ యొక్క సమయంలో వాక్యం మాత్రం పొల్లు కాదు, కానీ ఒకవేళ పొల్లైన భూమి ఆకాశములు పొల్లైనా అవ్వచ్చు, కానీ దేవుని వాక్యం మాత్రం పొల్లు కాదని దేవుని వాక్యము ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు అనమాట. ఈ యొక్క సమయంలో మనం చూసుకున్నట్లయితే దేవా ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా దేవుడు వాడుకుంటున్నాడు అనమాట. కొంతమందిని సేవకులుగాను, కొంతమంది ఒక పరిచారకులుగాను, కొంతమంది ఒక ఎవాంజలిస్టులుగాను, కొంతమంది ఒక కుటుంబంలో కానీ, అదేవిధంగా ఒక పరిచర్యలో కానీ, అదేవిధంగా మందిర మందిరంలో ఒక పరిచర్య చేయడం కానీ, దేవుడు నాకు ఈ వాక్యం ఇచ్చినాడు, ఒక నేను ఒక గొప్ప సేవకుడు అవుతానని దేవుడు నాకు బయలుపరిచి ఉన్నాడు. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడి ఉన్నాడని ఎంతోమంది అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క వాక్యం నా పట్ల నెరవేరుతుందా నెరవేరదా అనుకుంటున్నారా? సహోదరి సహోదరుడా, ఈ క్షణంలో దేవుడు చెప్తున్నాడు, ఈ యొక్క వాక్యంలో ఉంటున్నది ప్రతి ఒక్క నీవు దేవుడు ఇచ్చున్నట్లయితే, దేవుని చిత్తానుసారంగా నువ్వు బయలుపరిచి ఉన్నట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా అది నిశ్చయంగా దేవుడు నీ జీవితంలో జరుగుతుందని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. ఈ యొక్క సమయంలో మనం చూసుకున్నట్లయితే భూమి ఆకాశములైనా కూడా ఒకవేళ పొల్లవుతుందేమో, కానీ దేవుని వాక్యం మాత్రము ఒక అక్షరము కూడా పొల్లు కాదని దేవుని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు అనమాట. ఎందరికైతే దేవుడు ఒక్కొక్క రీతిగా ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా ఒక్కొక్క వాక్యం ద్వారాను, అదేవిధంగా సేవకుల మాటల ద్వారాను, అదేవిధంగా అదేవిధంగా పాస్టర్ల ద్వారాను, కొంతమంది అదేవిధంగా దేవుడు వాక్యాన్ని వినిపింపచేసి ఉన్నాడు. ఆ ప్రతి ఒక్క దేవుని చిత్తానుసారంగా మీరు విశ్వసిస్తున్నట్లయితే, ఏక వాక్యమైతే, ఏక ఏక అక్షరం అయితే ప్రతి ఒక్క వాక్యము మీ పట్ల నెరవేరుతుందని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలు బట్టి దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఒక కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, యొక్క వాక్యం ద్వారా మీరు మాట్లాడిన ప్రతి ఒక్కరిలోనూ బట్టి మీకే స్తోత్రములనైనా. ఎందరైతేనైనా వాక్యాన్ని పట్టుకొని ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నారు, ప్రతిరోజు ఆ వాక్యాన్ని వింటున్నారు, ప్రతిరోజు ఆ వాక్యాన్ని చదువుతున్నారు, ఈ యొక్క వాక్యం నా పట్ల నెరవేరలేదే అని దుఃఖంతో వేదంతో ఉంటున్నారు. అటువంటి వారికి దేవా మీరే సూటిగా మీరే మాట్లాడమని ప్రభుని యేసుక్రీస్తు నామంలో మీకే మొరపెడుచు ఈ యొక్క వాక్యం ద్వారా మీరు మాతోను ప్రతి ఒక్కరితోనూ మీరు మాట్లాడి ఉన్నారని ప్రభుని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you.